Welcome to Maha YouTube channel. Hi అండి అందరికీ. ఈరోజు మేము గ్రిల్ ఫిష్ ట్రై చేసాము. దీన్ని ఎలా చేసామో చూసేద్దాం రండి. ముందుగా ఒక ప్లేట్లో త్రీ స్పూన్ కారం, అలాగే కాస్త ఉప్పు, వన్ స్పూన్ పసుపు, కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి, అలాగే కాస్త మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పౌడర్ అయితే అప్పుడే మేము మిక్సీలో వేసామండి ఫ్రెష్గా. ఫ్రెష్ మిరియాల పొడి అయితే బాగుంటుంది. అలాగే టూ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కాస్త నిమ్మరసం, కొంచెం పెరుగు అంతా వేసి బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న మసాలా పేస్ట్ ఫిష్కి అన్ని వైపులా బాగా పట్టించుకోవాలి. తర్వాత దీన్ని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. దీనివల్ల మసాలా ఫిష్కి బాగా పడుతుంది. ఫిష్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. ఇవి మన కళ్ళకు కానీ స్కిన్కి కూడా చాలా మంచిది. కాబట్టి వీక్లో ఒకసారైనా ఫిష్లో ఏదో ఒక వెరైటీ తినడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. మసాలా పట్టించాక వీటిని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో మూడు నుంచి నాలుగు స్పూన్ల ఆయిల్ని వేసి బాగా వేడవనివ్వాలి. తరువాత మనం కలిపి పక్కన పెట్టిన ఫిష్ని కూడా తీసుకొని ఈ ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కుక్ చేసుకోవాలి. మా దగ్గర దీనికి సరిపడా పెద్ద బాండీ లేక మేము ఈ ప్యాన్లో చేసామండి. మనం ఫిష్ని థర్టీ మినిట్స్ మ్యారినేట్ చేసుకోవడం వల్ల మసాలా ఫిష్కి బాగా పడుతుంది. అలాగే ప్యాన్కి కూడా అంటుకోకుండా ఉంటుంది. ఒకవైపు ఫిష్ బాగా గ్రిల్ అయ్యాక దాన్ని మరొక వైపుకు కూడా తిప్పుకొని బాగా ఉడికించుకోవాలి. అలాగే ఫిష్ అన్ని వైపులా కుక్ అయ్యేలా చూసుకోవాలి. ఎటువైపైనా మనకు బాగా ఉడకలేదు అనిపిస్తే దాన్ని మళ్ళీ ఉడికించుకోవాలి. తరువాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఫిష్లోకి కాంబినేషన్గా వేయించిన మిర్చి, కరివేపాకు అయితే చాలా బాగుంటుందండి. దీనికోసం స్టవ్ మీద ఒక చిన్న బాండీ పెట్టి కొంచెం ఆయిల్ వేసి అందులో కట్ చేసిన మిర్చి, కాస్త కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. వీటిని మనం గ్రిల్ చేసి పెట్టుకున్న ఫిష్తో పాటు యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం ఆనియన్, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఇంతేనండి, గ్రిల్ ఫిష్ రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching.